నమస్తే ఫ్రెండ్స్, మన వ్యూవర్స్లో ఒకళ్ళు అడిగారండి, ఒక 4 గేదెలు కావాలి, రైతు వారి దగ్గర ఏదన్నా తక్కువలో వస్తాయని చెప్పి చూసి పెట్టండి అని చెప్పి, దానికోసము ఇక్కడ మా చుట్టుపక్కల గ్రామాల్లో వచ్చామండి. చూద్దాము, ఇప్పుడే గేదె దగ్గరికి వచ్చాము. రేట్లు ఎట్లా ఉన్నాయో రైతుని అడిగి కనుక్కుందాము. ఫ్రెండ్స్, ఇంకో రైతు దగ్గరకు వచ్చాము. ఇదిగోండి,
నడిపామా?
ఉన్నాయిలే.
మీరు చెప్పండి అన్న దీని గురించి. ఇది ఎన్నో లాక్టేషన్, ఎంత వాల్యుయేషన్ ఉంది దీన్ని చెప్పండి.
ఇది మూడో ఈత ఈనబోయేది.
ఇది మూడో ఈత. ఓకే, సూడిది 12 లీటర్లు రోజుకు వచ్చేసరికి.
6 6 12 లీటర్లు పాలు ఇస్తుంది. 12 లీటర్లు పాలు ఇస్తుంది. ఒరిజినల్ ముర్రా ఇది,
ముర్రె జాతి అంటండి.
ఒరిజినల్ ముర్రా. 85 మూడో ఈత. ఇంకా 10 రోజులు టైం ఉంది ఇంకా దీనికి.
10 రోజుల్లో ఈనిద్దని చెప్పి చెప్తున్నారు రైతు. ముర్రె జాతి అని చెప్పి చెప్తున్నారు.
కాస్ట్ అండి?
ఇది చెప్పడం 1,30,000 చెబుతున్నాను.
అయితే
మీరు వచ్చి బేరం చేసుకోవచ్చు,
1,30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా కావాలంటే వచ్చి బేరం చేసుకోవచ్చండి.
బేరం చేసుకోవచ్చు. మీకు రొమ్ములు గ్యారంటీ ఇస్తాము.
1,30,000 అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకొని తీసుకోవచ్చు. గ్యారెంటీ అయితే ఇస్తామంటున్నారు, ఇబ్బంది ఏం లేదు. గేదైతే మంచి బలంతో ఉంది, బాగా ముర్రే జాతి అని చెప్పి చెప్తున్నారు, ఒరిజినల్ ముర్రే అని. మూడో ఈత, ఇంకొక 10 రోజుల 10-15 రోజుల్లో ఈనిద్ది అని చెప్పి చెప్తున్నారు.
10 రోజులు ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉంది.
ఓకే,
10-15 రోజులు మంచి గ్యారంటీ ఇస్తారు.
ఇది ఎన్నో ఈత అన్న?
ఇది రెండో ఈత.
ఇది వచ్చేసరికి రెండో ఈత అంటండి. ఎన్ని లీటర్లు ఇస్తుంది
తొలికి 12 లీటర్లు ఇచ్చింది రోజుకి, పూటకు 6 లీటర్లు తొలికి.
రోజుకి? పూటకు 6 లీటర్లు.
7-7 లీటర్లు ఇస్తారు.
ఇప్పుడు రెండో ఈత.
ఓకే,
ఈ ఈత కూడా 14 లీటర్లు ఇచ్చే కెపాసిటీ ఉంది. ఫుల్ గ్యారంటీ ఇస్తాం దీనికి.
తొలి ఈతకి వచ్చేసరికి 12 లీటర్లు ఇచ్చిందంటండి. ఇది రెండో ఈత, మంచి భారీ సైజులో ఉంది గేదైతే.
మంచి సైజు.
ఇదేనన్నా స్క్రాచెస్ ఏంటి?
ఇది కొంచెం ఎలర్జీ వస్తే యాంటీబయాటిక్ చేయించాము,
<laughs>
గుర్తుంటుంది.
దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. మీకు ఫుల్ గ్యారంటీ ఇస్తా గేదెని.
గేదె అయితే నమ్మకంగా చెప్తున్నారండి. గేదె అయితే నమ్మకం ఇస్తామండి, గ్యారంటీ అయితే ఇస్తాము, ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్తున్నారు.
హెవీ సైజ్ గేదె.
రెండో ఈత అంత అండి, రెండో ఈత పడ్డా.
రెండో ఈత పడ్డే, చూడటానికి తొలి పడ్డలా ఉండేది కానీ రెండో ఈత పడ్డ.
తొలి ఈతలో వచ్చేసరికి 12 లీటర్లు ఇచ్చింది అని చెప్పి చెప్తున్నారు. ఈసారి 14 లీటర్లు పెరిగిద్ది అని చెప్పి అంటున్నారు. ఎవరైనా కావాలంటే సంప్రదించవచ్చండి. రైతు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, డైరెక్ట్ మాట్లాడేసుకోండి మీరే. ఎంత చెప్తున్నారన్నా?
ఇది 1,40,000 చెప్పాం, బేరం చేసుకోవచ్చు.
1,40,000.
మీరు వాళ్ళు వచ్చి బేరం చేసుకోవచ్చు.
1,40,000 చెప్తున్నారంటే అతను బార్గెన్ ఉందని చెప్పి చెప్తున్నారు, మాట్లాడుకోండి వచ్చి.
ఫిక్స్ ఏం లేదు.
ఇందాక చూసిన గేదె ప్లస్ ఇది రెండు ఒకే రైతు దగ్గర అండి.
ఇది ఎప్పుడు ఉంటాయి గేదెలు, 365 days.
ఎప్పుడు గేదెలు ఉంటాయంటండి.
360 365.
అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
9494 17 81 61.
9494178161.
పరమేష్.
పరమేష్.
పరమేష్ ఇదే వ్యాపారం చేస్తారంటండి. ఎనీ టైం మీకు ఏదన్నా గేదెలు కావాలంటే సప్లై చేస్తామని చెప్తున్నారు.
ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది,
ఓన్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉందని చెప్పి చెప్తున్నారు. మీకు ఆంధ్ర తెలంగాణ ఓన్ ట్రాన్స్పోర్ట్ ఉంది, నేను సప్లై చేస్తామని చెప్పి చెప్తున్నారు.
ఆంధ్ర తెలంగాణ.
కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే సంప్రదించండి. వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది ఇచ్చారు కదా, ఆ నెంబర్కి సంప్రదించండి.
హెచ్ఎఫ్ ఆవులైనా ఏం కూడా సప్లై చేయగలుగుతాం.
ఏదైతే మంచి భారీ సైజులో ఉంది.
శరీరం మంచి మంచి పలసంగా పుట్టిందండి. కొమ్మ ఒకటి లేదు కానీ దీనికి
ఈ రైట్కి వస్తాయి అన్న ఒక 3 గేదెలు.
శరీరం పలసగా ఉంటుంది.
తొలిపడ్డాయి.
ఇది తొలితన్న.
తొలిదా?
తొలి.
ఓహో, తొలిదా
ఇదేం చెబుతున్నారు?
ఇది రేట్ తక్కువలోనే ఉందండి. ఇది 80 చెప్తున్నాం,
ఇది వచ్చేసరికి 80,000 అంటండి.
80,000.
బేరం చేసుకోవచ్చు.
బార్గెన్ అయితే ఉందని చెప్పి చెప్తున్నారు. 80,000 చెప్తున్నారు.
ఇంకా ఉంటుంది 15 రోజులు.
తొలి ఈత అంటండి. ఇంక 15 రోజులు ఉంటుంది, 15 రోజుల్లో ఈనిద్దని చెప్పి చెప్తున్నారు.
ఏముందండి మొత్తం మొత్తం మొత్తంగా ఉంది.
ఈ ఎలర్జీ లాగా వస్తుంది. ఈ గోడ రుద్దుకొని రైతుల దగ్గర మేకు కట్టేస్తారు. ఆడ విశాలమైన దాని మీద.
అదేలే అదేలే
మేము ఏంటంటే ఇక్కడ కట్టేసేటప్పటికి ఈ గోడలు రుద్దుకుంటాను, అంతే ఎలర్జీ. ఇదేం ప్రాబ్లం లేదు. ఒక నియమికి ఇంజక్షన్ చేపిస్తే క్లియర్ అయిపోయింది. ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్,
అదేలే మొత్తం మొత్తంగా ఉంది.
అదే.
చూడండి ఫ్రెండ్స్, గేదె మంచి బలంతో ఉంది, బాగుంది, నెంబర్ 1గా. ఎన్నో ఈత బాబు ఇది?
మూడోదయ్యా.
మూడో ఈత. ఎన్ని లీటర్లు ఇస్తుంది?
6 లీటర్లు ఇచ్చింది, ఫుల్ గ్యారంటీ.
పూటకు 6 లీటర్లు.
పూటకారు.
ఫుల్ గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ ఇస్తావు. ఇకపోతే తోలమంటావా?
తోలమ్మా.
ఓకే, ఫుల్ గ్యారంటీ అంటండి. 6 లీటర్లు పూటకు 6 లీటర్లు ఇస్తుంది, మూడో ఈత అని చెప్పి చెప్తున్నారు రైతు వచ్చి. 6 లీటర్లు ఇవ్వకపోతే తన గేదెని తాను తోలమంటున్నాడు. బాబాయ్ రేట్ ఎంత చెబుతున్నా?
1.35 చెప్తున్నాను.
1.30, 1,35,000 అంటండి.
5.
ఏమైనా ఉంటే వచ్చి మాట్లాడుకోవచ్చు, ఫైనల్ అయితే ఏం కాదు, వచ్చి మాట్లాడుకోండి.
ఫైనల్ అయితే కాదులే.
పూటకు 6 లీటర్లు అయితే పక్కా ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. గేదె అయితే మంచి బలంతో బాగుంది, మంచి రింగు ఇంత బాగుంది, నెంబర్ 1గా ఉంది గేదె. ఇది ఈనిందా బాబాయ్? యావు ఎన్ని లీటర్లు ఇస్తుంది?
ఈనింది ఆవు. ఇప్పుడు 3 రోజులు ఈని 4 అవుతున్నాయి.
4 ఇస్తుంది పూటకి.
6 6 ఇచ్చింది. అబ్బాయి దిగిపోయా.
6 6 ఇచ్చింది.
6 లీటర్లు ఇస్తుంది పూటకు 6 లీటర్లు. ఎన్ని రోజులు అవుతుంది?
ఈ ఆటకు 4.
4 రోజులు అవుతుంది. ఎన్నో ఈత బాబా?
తొలిదే.
తొలితేనంటండి. పూటకు వచ్చి 4 నుంచి 6 లీటర్ల దాకా ఇస్తుందని చెప్పి అంటున్నారు.
దూడ కూడా దూడ. ఇప్పుడు 4 ఇస్తుంది, 6 గ్యారంటీ, 6 ఐదు
ప్రస్తుతానికైతే 4 ఇస్తుంది. ఈయన కూడా 2 రోజులు అవుతుంది. 6 అయితే గ్యారంటీ ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఫైనల్ 65, బేరం లేదు దీనికి.
బేరం అయితే లేదు, ఫైనల్ అయితే 65,000 ఫైనల్. ఇంకా అంతకంటే ఒక 1000 రూపాయలు తగ్గినా కానీ ఇవ్వమని చెప్పి అంటున్నారు.
అది ఇచ్చేది కాదు అది.
ఫైనల్ 65,000 అయితే తీసుకెళ్ళమని చెప్పి చెప్తున్నారు. దూడ కూడా పేయి దూడ వేసిందా?
పై దూడ.
పేయి దూడనంటండి. దూడ కూడా ఈయన 2 రోజులు అవుతుంది. పూటకొచ్చి 6 లీటర్లు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు.
లే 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 HF HF
జెర్సీగా బాబాయ్? HF అంటండి. హెచ్ఎఫ్ దూడ పూటకైతే 6 లీటర్లు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. 65,000 ఫైనల్ అని చెప్పి చెప్తున్నారు. అది బాబాయ్
అది దూడ, అది అమ్మేది కాదు,
అమ్మదా? ఈ
ఒట్టి దూడ. ఇది అమ్మి ఉందలే, ఇది చూపించు. అరే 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 ఇది నిన్న ఇది తొలిత.
తొలిత పడ్డంటండి. ఇది
90 చదువుతున్నాము,
90,000 చెప్తున్నారు. ఎన్ని లీటర్లు ఇస్తుంది?
4 ఇచ్చింది.
4 లీటర్లు ఇస్తుంది ప్రస్తుతానికైతే.
అంటే రాత్రి ఈనింది, పూటకు 4 ఇస్తుంది.
రాత్రి నిందా? ఓకే. తొలిత అండి, రాత్రి ఈనిందని చెప్పి చెప్తున్నారు. పూటకొచ్చి 4 లీటర్లు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు బాబా?
ఇది ఫైనల్ అయితే 85.
ఫైనల్ అయితే 85,000కి ఇంక ఫైనల్ ఇస్తామని చెప్పి చెప్తున్నారండి.
ఇంకా బేరం లేదు.
బేరం అయితే లేదని చెప్పి అంటున్నారు. 85,000 పూటకైతే 4 లీటర్లు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. దూసరా రెండో ఈత అంటండి. గేదె వచ్చేసరికి
4 నుంచి 5 లీటర్లు దాకా పాలు.
4 నుంచి 5 లీటర్లు పాలు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు.
10 రోజులైంది.
ఈయన 10 రోజులు అవుతుందంట.
ఫీమేల్ కావాలి అంటే
4 నుంచి 5 లీటర్ల దాకా ఇస్తుంది పూటకు వచ్చి అని చెప్పి చెప్తున్నారు.
బర్రె బలంగా ఇష్టంగా ఉంది.
ఏదైతే బాగుందండి, మంచి సైజులో బలంగా.
90,000 చెప్తాను. తర్వాత
90,000 చెప్తున్నారండి. వచ్చి చూసుకొని మాట్లాడుకొని తీసుకోవచ్చు గేదె అయితే. ఈయన 10 రోజులు అవుతుందండి. అది కూడా పై దూడ పెట్టిందండి. ఇదే అండి దూడ, 10 రోజులు అవుతుంది ఈయన అని చెప్పి చెప్తున్నారు. పూటకు వచ్చి 4 నుంచి 5 లీటర్ల దాకా ఇస్తుందని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు 4 లీటర్లు ఇస్తుందండి.
90,000 చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి.
ఫ్రెండ్స్, ఈ గేదె వచ్చేసరికి 1,20,000 చెప్తున్నారండి. పూటకొచ్చి 5 లీటర్ల పైన ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. 5 నుంచి 6 లీటర్లు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇది వచ్చేసరికి రెండో ఈత అని చెప్పి చెప్తున్నారు రైతు వచ్చేసరికి. ఈ గేదె అయితే బాగుందండి, నెంబర్ 1గా ఉంది, చాలా బాగుంది గేదె అయితే, మంచి బలంతో ఉంది. ప్రైస్ వచ్చేసరికి 1,20,000 అని చెప్పి చెప్తున్నారు. చాలా బాగుందండి. ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చాం మనం. మన వ్యూవర్స్ ఒక 4 గేదెలు కావాలండి రైతు వారి దగ్గర తీసుకుందాం అని చెప్పి అన్నారు. దానికోసము పక్కన పల్లెటూరికి వచ్చాము. ఇదిగోండి, దీని ఒక నెల అయిద్ది అని చెప్పి అంటున్నారు.
ఎదురు ఎందుకు నిలబెడతావయ్యా?
ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్.
మా తొలిత పడ్డండి, నెల అయిందని చెప్పి అంటున్నారు. ఈయన వాళ్ళు
20 రోజులేనయ్యా, నెల కాడుగా.
20 రోజులు.
పట్టుకొచ్చి
అదిగో దూడని చూడు, అదిగో.
ఇదిగోండి, ఇంచుమించుగా 4 లీటర్లు ఇస్తుందని చెప్పి, పూటకి 4 లీటర్లు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. దూడైతే బాగుంది, మంచి సైజు, బారు. ఇంచుమించుగా 4 లీటర్లు ఇస్తుందని చెప్పి చెప్తున్నారన్న. తొలిత పడ్డ
కొంచెం paadi
దూడ వచ్చేసరికి ఇదిగోండి, దూడ దొన్నకూరను పెట్టింది.
నాలుగు కావాలన్నా మంచి పెద్దవి ఉన్నాయా?
ఇంచుమించు 20 రోజులు నెల లోపేనంటండి.
రేపు వస్తే వస్తాయి నాకు ఇవాళ 3, 3, 4 వస్తాయి.
ఈయన కూడా
మంచి
మంచి
4 లీటర్లు ఇస్తుందని చెప్పి చెప్తుంది. కావాలంటే పిండుకోండి, పిండుకొని చూసుకోండి అని చెప్పి
టాప్ క్వాలిటీ.
టాప్ క్వాలిటీ.
చెప్తున్నారు.
టాప్ క్వాలిటీ నేను వినాయక డైరీ ఫామ్ అబ్బాయి పెడతాను.
అయితే దూడైతే మంచి సైజు ఉంది గేదె.
ఓ.